పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని అనేక విధాలుగా ఆదరించి నడిపించి మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతనిచ్చి క్షేమంగా ఇంటికి చేర్చావు తండ్రి. పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చి ఉన్నారు తండ్రి. ప్రభా, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు ఎంతగానో మహిమకరంగా మా యొక్క పని తీరు ఉత్తమంగా ఉండినదని నమ్ముతున్నాము తండ్రి. మాకు ఎప్పటికప్పుడు అవసరమైనటువంటి జ్ఞానమును మీరు మాకిస్తున్నారు. ఏ విధంగా మాట్లాడాలో మాకు మారు మీకే మీరు మీరే మాకు నేర్పిస్తున్నారు మా తండ్రి. దేవా, ఎప్పటికప్పుడు ఏ పరిస్థితిని మేము ఎదుర్కొంటామో మాకు తెలియదు, ఏ పరీక్షను ఎదుర్కొంటామో మాకు తెలియదు, ఏ సమస్యను ఎదుర్కొంటామో మాకు తెలియదు. ఎలాంటి క్రొత్త క్రొత్త సంగతులను, క్రొత్త క్రొత్త ప్రాజెక్టులు, లేకపోతే క్రొత్త అనుభవాలు, వీటిని అన్నిటినీ మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ప్రభా, ప్రతి సమయంలో కూడా మీరే మాకు జ్ఞానమును ఇచ్చి, స్కిల్స్ ఇచ్చి, అన్ని విధాలుగా మేము చక్కగా పనిచేయడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి మేము నీకు వందనములు. అవును, దినం అయిపోయిన తర్వాత ఈ రాత్రి సమయంలో మేము ఆ ఈ దినమునంతటిని కూడా పరిశోధించి చూసుకుంటే ప్రభా, మేము మాకు అర్థమవుతుంది నీ యొక్క విశ్వాస్యత ఎంత గొప్పది, నీవెంత గొప్ప దేవుడవు, ఎంత గొప్పగా మమ్మల్ని నడిపించావు మా తండ్రి. అవును ప్రభా, నీ యొక్క విశ్వాస్యతను బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. నిత్యము మాకు తోడై ఉన్న దేవుడు. ఈ సమయంలో మమ్మల్ని మేము పరిశోధించుకుంటున్నాము. మీరు మేము చేసిన అపరాధములను క్షమించమని బ్రతిమాలుతున్నాము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ సమయంలో తండ్రి, మేము కుటుంబంగా కలిసి సంతోషిస్తుంటుండగా మరి మంచి ఈ ధన్యతను బట్టి నీకు వందనములు తండ్రి. మరి ప్రతి కుటుంబంలో కూడా ఇలాంటి సంతోషము, సమాధానకరమైన పరిస్థితులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన దేవా, మరి ఈ దినము వాక్య ధ్యానం నిమిత్తము మీరు ఇచ్చినటువంటి వాక్యము, నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. ఈ మాటలు కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఆరవ వచనం. అంతకు మునుపు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వచనములలో ఆ అతడు రాస్తున్నట్లుగా, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషించుదురు. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును అని చెప్పిన తర్వాత ఆయన ఈ మాట చెప్తూ ఉన్నాడు. దేవా, ఎంత గొప్ప దేవుడవు తండ్రి మా ప్రభా. ఆ ఆ కీర్తనాకారుడు వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు. అతను అతని యొక్క ఆ విధమైనటువంటి ఆ వాక్యం మీద ధ్యాస పెట్టుకొని ఆశ పెట్టుకొని ఉండడాన్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా అతన్ని చూసి సంతోషిస్తారంట. ప్రభా, మరి మా జీవితాలలో మేము అలాంటి జీవితం కలిగి ఉన్నామో లేదో మాకు తెలియదు. కానీ ప్రభా, మేము కూడా అలాంటి జీవితం జీవించడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీ తీర్పులు న్యాయమైనవి. మరి మాకు శ్రమ కలిగింది అంటే విశ్వాసత గలవాడవై నీవు మమ్మల్ని శ్రమపరుస్తావు. అంటే మా శ్రమలో అంతట్లో కూడా మీరు మాకు తోడుగా ఉండి తండ్రి మా జీవితాలలో మాకు జయంనిచ్చేదానికి ఆ శ్రమ మాకు మా జీవితంలో నీవు అనుమతించావని, విశ్వాస్యత గలవాడవై మమ్మల్ని ఆ శ్రమలో నుంచి బయటకు తీసుకువచ్చావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మరి సేవకునికి ఇచ్చిన మాట దాని చొప్పున మరి నీ కృప నన్ను ఆదరించునుగాక అని కీర్తనాకారుడు చెప్తున్న రీతిగా ప్రభా మేము కూడా చెప్తున్నాము. అవును ప్రభా, నీ కృప నన్ను ఎల్లవేళలా ఆదరించవలనని ఎంతగానో కోరుతున్నాను. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగానే కోరుకుంటారని నమ్ముతున్నాను. ప్రభా, నీవు విశ్వాస్యత గల దేవుడవు తండ్రి, మమ్మల్ని ఆదరించే దేవుడవు. మాకు శ్రమ కలిగినప్పుడు విశ్వాస్యతతో, నీ విశ్వాస్యత వల్లనే మేము ఆ శ్రమలో నుంచి బయటికి రాగలుగుతున్నాము. తండ్రి, కృప చూపించి నీ కృప కృప చేత మమ్మల్ని ఆదరించు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగి నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉండినట్లుగా, మమ్మల్ని చూసి ఇతర భక్తులు సంతోషించినట్లుగా మమ్మల్ని ఒక ఆ ధన్యతలో నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మేము ఈ రాత్రి సమయంలో ప్రార్థించుకుంటూ ఉంటుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. మరి ఎలాంటి కలతలు, ఆ, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరూ సంతోషకరమైన జీవితం జీవించుటకు కృప దయచేయండి. మా ప్రభా నాయన, మరి ఎవరెవరైతే కష్టాల్లో ఉన్నారో, మరి అనేక సమస్యల్లో ఉన్నారో ఆ కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యము నీ కాపుదల అనుగ్రహించండి. చిన్న బిడ్డను దీవించి ప్రభా, వారు నీ అందు భయభక్తులు కలిగి జీవించినట్లుగా వారిని చక్కటి మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మా ప్రభా నాయన, చిన్న బిడ్డలు తండ్రి నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా కృప చూపించండి. ప్రభా నాయన, మరి యవ్వన బిడ్డలను దీవించండి. వారందరూ కూడా చక్కగా చదువుకున్నట్లుగా, ఎలాంటి శోధనలకు చిక్కుకొనకుండా, ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా నీ యొక్క రక్తపు కంచె వారి చుట్టూ వేయమని, నీ నీ నీకు మహిమకరంగా వారందరూ కూడా ఎదుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దూరదేశంలో నుండి చదువుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. ప్రభానైనా వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరెవరైతేనైనా వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలన్నీ కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకొని ఉంటారు నాయన. వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా ప్రభా, వివాహ ప్రయత్నములు సఫలమై మరి చక్కగా వివాహం కుదిరినందుకు, కుటుంబాలు కొన్ని ఎంతో సంతోషంగా ఉన్నందుకు నీకు వందనములు. కన్సీవ్ అయిన వార్త వినిన కుటుంబంను బట్టి కూడా నీకు వందనములు. మా ప్రభా తండ్రి, మరి బిజినెస్లో ఎంతో చక్కగా ఫ్లరిష్ అవుతున్నందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రతి కుటుంబంలో కూడా నీవు ఇస్తున్నటువంటి మేలులను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఎల్లప్పుడూ కృతజ్ఞతతో నిన్ను స్తుతులు చెల్లించాలి. ఆ విధమైన కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. మా ప్రభా, మరి ఎవరెవరైతే మాకు మేలులు కలగలేదని, ఇంకా కలగలేదు అని ఒక నిరుత్సాహంలో కృంగుదలలో ఉన్నారో వారందరినీ మీరు ఆశీర్వదించండి. ప్రభా, మీరు వారి పట్ల కృప చూపించి తగిన కాలంలో మీరు వారికి సహాయం చేస్తారు. ఆ విషయం మాకు తెలుసు తండ్రి. ఆ విధమైన ఒక నిశ్చింత వారికి దయచేయండి, నిరీక్షణ దయచేయండి, కనిపెట్టి ఉండడానికి కృప దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురయ్యారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. త్వరగా ట్రీట్మెంట్ దొరికి వారందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ఎంతోమంది హాస్పిటల్స్లో చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నవారు ఉన్నారు. ఎంతోమంది ఐసీలలో ఉన్నారు. ఎంతోమంది ప్రభా మరి వెంటిలేటర్ పైన కూడా ఉన్నారు తండ్రి. దేవాదాయం ఉంచి వారందరినీ దర్శించండి. వాళ్ళని మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. స్వస్థపరిచే దేవుడు నీవే కదా నాయన, మరి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభానైనా మీరు అద్భుతములు చేయ దేవుడు మా తండ్రి. ఆ కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉంటుందో తండ్రి ప్రభా, వారి పనులు వారి యొక్క సమయము ఎంతగానో వాళ్ళు మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు ప్రభా, ఆర్థికంగా కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది నాయన. మా ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది పేదవారు తండ్రి తమ కుటుంబంలో ఎవరైనా అస్వస్థతకు గురైతే ఎంత కష్టపడుతూ ఉంటారు తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి ఆ కుటుంబాలలో మీ యొక్క దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయామయుడా, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి కావలసిన జ్ఞానం ఇచ్చి ఓపికను, సహనమును అనుగ్రహించమని, మీ యొక్క కాపుదలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా సైనికులను, రక్షణ శాఖలో పనిచేసేవారు కూడా రాత్రులు డ్యూటీలు చేస్తూ ఉంటారు. ఎంతోమంది వాచ్మెన్లు, గార్డులు కూడా నాయన రాత్రులు మేలుకొని మరి పని తమ పని చేస్తూ ఉంటారు. దేవా, వారిని అందరినీ కూడా మీరు క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి అప్రమత్తతతో ఉండునట్లుగా కూడా సహాయం చేయండి. మా తండ్రి, ఎంతోమంది అప్పుల బాధలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు తండ్రి. ఎట్లా ఈ ఈ యొక్క అప్పులు తీరేది ఎలాగా, ఏ మార్గము అని మార్గం తెలియని స్థితులలో, గమ్యస్థానం లేని స్థితులలో మా ప్రభా తండ్రి ఎంతో కృంగుదలకు గురైన వారు అనేక మంది ఉన్నారు. అనేక కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు, ఎంత ఇబ్బందులు అంటే ప్రభా మరి కుటుంబంను పోషించడానికి ఆ కుటుంబ యజమానికి శక్తి లేకుండా అయిపోతున్నది. మా ప్రభా పిల్లలు స్కూళ్ళలో చదువుతున్నారు, వారందరికీ నాయన ఫీజులు కట్టవలసి ఉన్నది. మా ప్రభా మరి ఈ సమయ ఈ సమస్యలన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఎంతో కష్టతరమైన ఈ పరిస్థితులలో తండ్రి మీరు వాళ్ళను కాచి రక్షించి ప్రభా వారి ఎదుట అనేకమైన మార్గంలను తెరవండి. ఏ చిన్న పనైనా సరే ప్రభా ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి. చేతి పనులను మీరు ఆశీర్వదించే దేవుడై ఉన్నారు. ప్రతి చేతి పనిని కూడా మీరు ఆశీర్వదించి వృద్ధి చేసే దేవుడై ఉన్నారు. మా ప్రభానైనా గొప్ప దేవుడు, స్కిల్స్ ఇచ్చేది మీరే ప్రభా. ఏ పని అయినా ఉత్తమంగా చేయగలిగే కృప ప్రతి ఒక్కరికి దయచేసి వారి పనులను మీరు ఆశీర్వదించి వారి యొక్క బిజినెస్ వర్ధిల్ల చేయమని, చిన్న బిజినెస్ అయినా సరే ప్రభా వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది వృద్ధులు, చిన్నారులు అనా అనాథలుగా ఉన్నారు తండ్రి. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారు. మా ప్రభా వారికి అందరికీ మీ కాపుదల భద్రత అనుగ్రహించండి, మీ సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎంతో మందినైనా దిక్కులేని స్థితులలో ప్రభా ఉన్నారు, ఆశ్రయం లేని స్థితులలో ఉన్నారు మా తండ్రి. మరి వారికి మరి ఈ చలికాలము ఎంత కష్టతరమైన పరిస్థితినైనా, ఒకవైపు వర్షాలు, ఒకవైపు చలి మా తండ్రి, ఈ పరిస్థితులలో మీరు వాళ్ళను మీరు కాపుదలలో మీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి వారికి సహాయకులను మీరే నియమించమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన దేవా, ఈ రాత్రి వేళ తండ్రి ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చండి. ముఖ్యంగా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తుల చేతులలో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి ఎంతో మందినైనా నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారు. వారి యొక్క పరిస్థితులేమో, వారి యొక్క హృదయ వేదనలు ఏంటో మాకు తెలియదు ప్రభా. మీరు కృప చూపించి వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నింటినీ బాగు చేసి ప్రభా మీరు వారికి మంచి నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. హృదయంలో ఎలాంటి కోపము, ద్వేషం మనసులో ఉంచుకోకుండా వారిలో సంతోష సంతోషకరమైన ఆత్మను పుట్టించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన నెమ్మది కలిగి నాయన వారు నీ వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము కూడా నిద్రించబోతున్నాము. నిద్రించక ముందుగా తండ్రి మేము రేపటి దినాన మేము ఏమేం పనులు చేయవలనో అవన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి ఆ పనులన్నీ కూడా మేము చక్కగా మేము సిద్ధపరచుకొని ఉండగా వాటిని అన్నిటినీ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయగలగడానికి మీరు మాకు కావలసిన జ్ఞానం అనుగ్రహించి మాట చాతుర్యము అన్నీ కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి మా మాకు మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానంను జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. మరి ఈ రాత్రి నిద్రించినప్పుడు నీ పరిశుద్ధ దూతల కాపుదల మాకున్నది. నీ రక్తపు కంచె మా చుట్టూ వేయండి మా ప్రభా. మరి ఆ రాత్రి అంతా నాయన మా ప్రాణములను, శరీరములను, ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. కునుకక నిద్రపోక మమ్మను కాపాడే దేవుడవు, నీ దూతలను మాకు కాపుదలగా ఉంచిన దేవుడవు మా తండ్రి. రాత్రి కలుగు భయాల నుంచి కాపాడే దేవుడవు తండ్రి, నీకు వందనములు మా ప్రభా. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా చక్కగా నిద్రించి మరి విశ్రాంతి పొందుకొని ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.